narasimha శతకం. హరి, నీకున్ పర్యంకమైన శేషుడు చాలా పవనము భక్షించి బ్రతుకుచుండున్. అనువుగా నీకు వాహనమైన ఖగరాజు గొప్ప పామును నోటన్ కొరుకుచుండున్. అదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు చేసి ప్రేమన్ పక్వాన్నములు పెట్టుచుండ్రు. స్పష్టముగా నీకు గ్రాసము జరుగుచుండన్. కాసు నీ చేతిది ఒకటైనను కాదు వ్యయము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి నరసింహ, అన్నిటినీ హరించే హరి, నీకు పవలించుటకై పాన్పుగా ఉండే ఆ ఆదిశేషుడు గాలిని తిని బ్రతుకుతూ ఉంటాడు. చక్కగా నీకు వాహనంగా ఉన్న గరుత్మంతుడు గ్రాసంగా పామును తింటూ కొరుకుతూ ఉంటాడు. అంతేగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి ప్రతిరోజు పేరంటానికై ముత్తైదువులు చేయు వేడుకలకై ఇంటింటికి తిరుగుతూ ఉంటుంది. నిన్నేమో భక్తులు పిలిచి రోజు పూజలు సేవలు నీకు చేసి వండిన అన్నాలను పంచభక్ష్యాలను ప్రేమతో పెడుతూ ఉంటారు. నీకు ఇలా రోజు దిగులు లేకుండా ఒక్క పైసా కూడా ఖర్చు కాకుండా భోజనం జరుగుతూ ఉంది. కానీ నాకు అలా కాదే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః. narasimha శతకం. పుండరీకాక్ష, నా రెండు కన్నుల నిండా నిన్నును జూచెడి భాగ్యము ఎన్నడయ్యా. వాసిగా నా మనోవాంఛ తీరెడునట్లు సొగసుగా నీ రూపు చూపవయ్యా. పాపకర్ముని కంటపడక పోవుదమంచు పరుషమైన ప్రతిజ్ఞ పట్టినావే. వసుధలోన్ పతిత పావనుడ బీవంచు నే పుణ్యవంతుల నోటన్ పొగడ వింటిన్. ఏమిటికి విస్తరించెను నీకు ఇంత కీర్తి? ద్రోహినైనను నాకు ఈవు దొరకరాదే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తెల్ల తామరల వంటి కన్నులు కలిగిన శ్రీ నారసింహ స్వామి, నా రెండు కన్నులతో నిన్ను చూసే భాగ్యం నాకు ఇంకా ఎప్పుడు కలుగుతుంది? నా మనసులో గాఢంగా నాటుకుంది ఒక కోరిక, నిన్ను చూడాలని. ఆ కోరిక తీరునట్లు నీ ఆకారాన్ని నాకు చూపు స్వామి. అయితే పాపం చేసిన వానికి కనిపించకూడదని నువ్వేమైనా కఠినమైన ప్రమాణాన్ని చేశావా? భూమి యందు ఉన్న పాపులను పరిశుద్ధులను చేయువాడవు నీవే కదా అని మహాత్ములు స్తుతించగా నేను విన్నాను. నీకు ఇంతటి కీర్తి ఎందుకు వచ్చింది? పాపులను రక్షించినందుకే కదా. కాబట్టి చెడ్డవాడినైనా నాకు నీవు చిక్కరాదా? నాకు దర్శనము ఇవ్వరాదా? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః.
narasimhashathakam. పచ్చి చర్మపు తిత్తి పసలేదు దేహంబు లోపలన్ అంతట రోయ రోత, నరముల శల్యముల్ నవరంధ్రములు రక్తమాంసముల్ కండలు మైలతిత్తి, బలువైన ఎండ వానలకు ఓర్వదు ఎంతైనన్ తాళలేదు ఆకలి దాహములకున్, సకల రోగములకు సంస్థానమై ఉండున్ నిలువదు అస్థిరమైన నీటి బుగ్గ, బొందిలో నుండి ప్రాణములు పోయినంతన్ కాటికే కాని కొరగాదు గవ్వకైనన్. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, నీ మీద భక్తి లేని వారి శరీరం పచ్చితోలుతో నిర్మించిన సంచి వంటిది, సారము లేనిది. లోపల అంతా చూస్తే అసహ్యంగా ఉంటుంది. నరాలు, ఎముకలు, తొమ్మిది రంధ్రాలు, రక్తము, మాంసము, కండలు వీటితో కూడి ఉండే మురికి సంచిలాగా ఉంటుంది. ఎక్కువ ఎండ వానలకు ఓర్చుకోదు, ఎక్కువ ఆకలి దప్పులకు తట్టుకోలేదు, రోగాలకు అన్నిటికీ అది ఉనికిగా ఉంటుంది, నిలువదు. ఆ శరీరం నిలుకడలేని నీటి బుగ్గలాగా ఉంటుంది. ఆ శరీరంలో ప్రాణాలు పోయినంతనే ఆ శరీరం శ్మశానానికే గాని గవ్వకైనా పనికిరాదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.